హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ నెల 29వ తేదీలోగా ఈ 4 రాశుల జీవితం మారిపోతుంది, సంపద పెరుగుతుంది. ఆ రాశులేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశులను మారుస్తూ ద్వాదశ రాశుల వారి జీవితాల్లో శుభ మరియు అశుభ యోగాలను ఏర్పరుస్తూ ఉంటాయి. ప్రస్తుతం బుధుడు నవంబర్ 10వ తేదీ నుంచి తిరోగమనంలో ఉన్నారు. ఈ తిరోగమనం నవంబర్ 29 మధ్యాహ్నం వరకు కొనసాగుతుంది. ఈ 18 రోజుల వ్యవధిలో గ్రహాల మార్పు వలన కొన్ని రాశుల వారి జీవితంలో అనూహ్యమైన మరియు అద్భుతమైన మార్పులు సంభవిస్తాయి. ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోయి డబ్బు, ఉద్యోగాలలో విశేషమైన లాభాలను పొందుతారు. జ్యోతిష్య నిపుణుల ప్రకారం సాధారణంగా తిరోగమనం కొందరికి ఇబ్బంది కలిగించినా ఈ సమయంలో కొన్ని అదృష్ట రాశుల వారికి మాత్రం అద్భుతమైన మార్పులు సంభవిస్తాయి. ఆర్థిక స్థిరత్వం, ఉద్యోగంలో పురోగతి మరియు ఊహించని ధనలాభంతో జీవితం ఒక్కసారిగా టర్న్ తీసుకునే ఆ 4 అదృష్ట రాశులు ఎవరో, ఈ 18 రోజులు వారికి ఏ విధంగా కలిసి వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది మకర రాశి. మకర రాశి వారికి బుధుడి తిరోగమనం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వీరు కెరీర్లో అనేక శుభ మార్పులను, లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది వారి పనితీరును మరింత మెరుగుపరుస్తుంది. ఈ రాశివారు తమ వాక్చాతుర్యంతో, ప్రసంగంతో అందరినీ సులభంగా ఆకట్టుకుంటారు. ఈ 18 రోజులు వారికి విశేషమైన లాభాలను తెచ్చిపెడతాయి. రెండవది కన్యారాశి. కన్యారాశి వారికి కూడా ఈ 18 రోజులు అత్యంత శుభప్రదంగా ఉంటాయి. వీరు ఊహించని లాభాలను పొందుతారు. వీరిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సీనియర్ల సపోర్ట్ వలన అపార్థాలు, అడ్డంకులు తొలగిపోతాయి. ఎప్పటి నుంచో నిలిచిపోయిన ముఖ్యమైన పనులు ఈ సమయంలో పూర్తయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా పరిశోధనా రంగం, సాంకేతిక పరమైన వృత్తులు ఎంచుకున్న వారికి ఇది బాగా కలిసి వస్తుంది. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి బుధుడు తిరోగమనం అద్భుతంగా ఉంటుంది. వీరికి అధికారుల నుంచి సపోర్ట్ లభించడం వలన వృత్తిలో పురోగతి కనిపిస్తుంది. పత్రికా రంగం, సంపాదకీయ రంగం, మీడియా రంగాలలో పనిచేసే వారికి ఈ సమయం అత్యంత శుభప్రదంగా ఉంటుంది.
జర్నలిస్టుగా పనిచేస్తున్న వారికి అనేక విధాలుగా లాభాలను పొందే అవకాశం ఉంది. నాలుగవది వృషభ రాశి. వృషభ రాశి వారికి బుధుడి తిరోగమనం బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా వ్యాపారంలో గతంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఈ సమయంలో మంచి ఆర్థిక లాభాలను పొందుతారు. వీరు అహంకారాన్ని విడిచిపెట్టి పట్టుదలతో ముందుకు వెళితే అన్నీ బాగా కలిసి వస్తాయి. ఆర్థిక పరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. లాభాలు ఖచ్చితంగా చేకూరుతాయి. ఫ్రెండ్స్, విన్నారు కదండి, బుధుడి తిరోగమనం కారణంగా 18 రోజుల పాటు ఆర్థికంగా మరియు వ్యక్తిగతంగా మంచి ఫలితాలను పొందే రాశులు. ఖచ్చితమైన ఫలితాలు అనేవి సంపూర్ణ జాతకంపై ఆధారపడి ఉంటాయి. దయచేసి గమనించగలరు. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.